ప్రస్తుతం మనతో warangal ట్రాఫిక్ ACP సత్యనారాయణ గారు ఉన్నారు. ఇక్కడ చాలా మంది ట్రాఫిక్ సిబ్బంది నిమగ్నమై వచ్చేటువంటి ట్రాఫిక్ వాళ్ళకి కానివ్వండి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. అంటే అనుకోకుండా 3 గంటలు కురిసినటువంటి వర్షానికి చాలా వరకు వరద అనేది రోడ్ల మీదకే కాదు కాలనీలకు కూడా రావడం జరుగుతుంది. వెహికల్స్ అనేది రోడ్డు మీద చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అంటే మీరు ఎంతమంది సిబ్బంది నిమగ్నం అయ్యారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఏంటి పరిస్థితి?
ఇప్పుడు మనకి warangal కమిషనరేట్లో వచ్చేసి దాదాపుగా 150 మంది ట్రాఫిక్ సిబ్బంది ఉన్నారు. దాంతోపాటు అన్ని పోలీస్ స్టేషన్ సిబ్బంది మొత్తం ఇదే పని మీద ఉన్నారు. ఇవాళ మనకి టౌన్లో వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మీరు చూసే ప్రాంతంలో ఇక్కడ, తర్వాత అదేవిధంగా చెరువు దగ్గర, అండర్ బ్రిడ్జ్ దగ్గర, తర్వాత సిఎస్ఆర్ గార్డెన్, తర్వాత అదేవిధంగా మన దాన్ని ఏమంటారు A to Z medical hall దగ్గర, అదేవిధంగా అటు అంబేద్కర్ కాలనీ దగ్గర ఒకసారి, తర్వాత లక్ష్మీనగర్, హనుమాన్ నగర్లో కూడా వాటర్ నిలబడ్డాయి. బట్ అవి ఏంటంటే పోతున్నాయి. ఆల్రెడీ మార్నింగ్ నుంచి మన పోలీస్ సిబ్బంది ఉండి ఎక్కడ ఎటువంటి అవసరం జరగకుండా చేస్తుంది. ఇంతవరకు ఎటువంటి డ్యామేజ్ ఏం లేదు. కాకపోతే వెహికల్ ఫ్లో కొంచెం తగ్గింది. మనం ఎందుకు చిన్న చిన్న వెహికల్ని ట్రాఫిక్లో మన వాటర్ ఎక్కువ పంపకుండా ఓన్లీ 4 వీలర్స్ కార్లు మాత్రమే ఇవి ఇలా ఎలా చేస్తున్నాం. చిన్న వెహికల్ మన పోలీసుల దగ్గర దాటిస్తారు. చూడండి, అక్కడ ఎస్ఐల దగ్గర దాటిస్తూ ఉన్నారు.
అవును,
ట్రాఫిక్ పొద్దున్న నుంచి కూడా మనము మార్నింగ్ బై 6కే మన పోలీసులు రోడ్డు మీద ఉన్నది. దాంతో డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా అక్కడ అవసరం కూడా రోడ్లు కట్ చేసి వాటిని మనం పంపిస్తున్నాం.
క్షేత్రస్థాయిలో కానిస్టేబుల్ దగ్గర నుంచి మొదలెడితే ఏసీపీ మీ క్యాడర్ అందరూ కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో పరీక్షించడం జరుగుతుంది. కానీ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది ఎవరికి ఫోన్ చేస్తే సాయం అందుద్దో తెలియక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఏం చెప్తారు?
మీరు నిరభ్యంతరంగా 100 ఫోన్ చేస్తే పోలీస్ పంపిస్తారమ్మా. ప్రతి పోలీస్ స్టేషన్ మీకు స్టేట్ వైడ్ ఎక్కడ కూడా 100 కాల్ చేస్తే ఎక్కడ ఎన్ని వేరు పంపిస్తారు. మీ లొకేషన్ అయితే ఆ లొకేషన్ పోలీస్ వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది ఏం లేదు. తర్వాత మన 108 కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేకుండా కూడా అది కూడా చూస్తుంది. ఎక్కడ కూడా ప్రస్తుతానికైతే మన మేజర్గా ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ట్రాఫిక్లోనే మీరు అంటే కొంచెం తక్కువ ఉన్నది. దాన్ని మేము ఎక్కడ కూడా 4 వీలర్స్ వరకు అలౌ చేస్తున్నాం. 4 వీలర్స్ బస్సెస్ కూడా బస్సులు ఏమైనా అండర్ బ్రిడ్జ్ కూడా అలౌ చేస్తున్నాం. కాకపోతే 2 వీలర్స్ వాళ్ళని కొట్టుకోపోతే చెప్పినట్టు లేడీస్ ఆడపిల్లలు తోలుతున్నారు కాబట్టి వాళ్ళని కొద్దిగా ఆపి పంపిస్తున్నాం. ప్రతి చోట కూడా మనం పోలీస్ పెట్టినాము. లాండ్ ఆర్డర్ సివిల్ పోలీస్ మొత్తం కూడా కమిషనర్ గారి ఆదేశాల మేరకు రెగ్యులర్గా ఆడే ఉన్నారు. ప్రతి
ఇక్కడ మనం చూసుకుంటే వెహికల్స్ కానివ్వండి, నడుచుకుంటూ వెళ్ళేవారు, 2 వీలర్స్ అనేది ఈ వరదకి స్లిప్ అయి పడిపోయే పరిస్థితి ఉంది. అసలు ఇటు ట్రాఫిక్ ని మళ్ళించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా ప్రత్యామ్నాయం?
ఇది ఒక్కటే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్లో మనకి అంటే వివిధ మార్గాలు ఎక్కడైతే అవకాశం అక్కడ మనం మార్చేస్తున్నాము. ఎక్కడైనా మార్చిన పరిస్థితి కాడ మాత్రం పోలీసు పెట్టి చేస్తున్నాం. ట్రాఫిక్ మ్యాక్సిమం మళ్ళిస్తున్నాం మనం. మళ్ళించబట్టి ఈ పరిస్థితి అది పెద్ద రోడ్, ఇది స్టేట్ హైవే కదా.
అవును,
అయినా కానీ మనం యావరేజ్గా 4 వీలర్స్ పోతే పంపిస్తున్నాం. ఎక్కడైతే ప్రాబ్లం ఎక్కడ వేరే చేస్తున్నాం.
విన్నారు కదా, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే డైరెక్ట్ 100కి కాల్ చేయండి. ఖచ్చితంగా పోలీస్ వారు కానీ ట్రాఫిక్ వారు కానీ ఖచ్చితంగా మీ అందుబాటులోకి వచ్చి మీకు ఉన్నటువంటి సమస్యని పరిష్కరించే అవకాశం ఉంటుంది. అలానే మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా సరే వెంటనే 100కి డయల్ చేయండి. ఎలాంటి అత్యవసర పరిస్థితి ఉన్నా సరే కాల్ చేయండి అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.